హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala. ఫ్రెండ్స్, ఇక్కడ మా తోటలో కొన్ని ఫ్రూట్ చెట్లు పెట్టినాం కదా. కనిపించేవి అయితే వాటర్ యాపిల్ చెట్లు. ఇవి అన్ని రకాలు పెట్టినాం ఫ్రూట్స్. అంటే కొన్ని కొన్ని పెట్టినాము. సింపుల్గా ఐదు, అవి ఒక ఐదు, అవి ఒక ఐదు, అవి ఒక ఐదు పెట్టినాము. ఇవి వాటర్ యాపిల్, వాటర్ యాపిల్ అంటాం వీటిని. వాటర్ యాపిల్ అంటే ఇవి ఫ్రూట్స్ అనమాట. మనం తిననీకి సమ్మర్లో వాటర్ పర్సంటేజ్ మన బాడీకి ఎక్కువ కావాలి కాబట్టి ఇవి సమ్మర్లో ఎక్కువగా తింటారు. మంచిది ఇది. వాటర్ పర్సంటేజ్ ఫుల్గా ఉంటుంది. వాటర్ యాపిల్ అంటారు వీటిని. ఇంకా దొడ్డుగా అయితే కాయలు ఇంకా కలర్ రావాలి, మంచి టేస్ట్ ఉంటాయి. ఇట్లా ద్రాక్ష పళ్ళు గుత్తులాగా గుత్తులు గుత్తుల కింద కాస్తాయి ఫ్రెండ్స్. మన వీడియోలు ఎక్కువ వ్యూస్ రావట్లేదు చూడుర్రి ఫ్రెండ్స్, లైక్ చేయుర్రి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. Madhava rao Duggirala మన ఛానల్ సపోర్ట్ చేయుర్రి. వాటర్ యాపిల్ ఇంకా పచ్చిగా ఉన్నాయి, ఇంకా పండేటివి ఉన్నాయి, పండాలి. ఇవి 5 చెట్లు ఉన్నాయి. 5 చెట్లలో నాలుగు చెట్లు ఒకటే రకం, ఒకటైతే సపరేట్ ఉన్నది. అది సేమ్ యాపిల్ టైప్లో ఉంటుంది. ఇది ఎట్లా అంటే ఇట్లా ఉంటుంది. ఇది రెండో రకం టైప్. ఇది నేను ఇందాక మీకు చూపించినా కదా, అది కాకుండా ఇది రెండో టైప్ వాటర్ యాపిల్ అనమాట. ఇది కొంచెం ఎరుపు వస్తుంది, కలర్ వస్తుంది, ఇది కలర్ వస్తుంది. కానీ ఆ కాయ కన్నా ఈ కాయలు బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి ఇవి. ఇవి వచ్చేసి ఆంధ్రా నుంచి రావులపాలెం నుంచి తెప్పించి పెట్టినాము చెట్లు. వాటర్ యాపిల్ అంటాం వీటిని. వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సమ్మర్లో ఎక్కువగా ఇష్టపడతారు వీటిని. తప్పుడు కూడా తినచ్చు. ఎక్కువగా కొంతమంది వాటర్ ఎక్కువ తాగరు కాబట్టి అటువంటి వాళ్ళు కాయలు తింటే వాటర్ తాగకుండా పర్లేదు. యాపిల్స్ గుత్తులు గుత్తులు కింద కాసినట్టు కాసి చూసారు. అయితే ఈ 5 చెట్లలో మనకి ఒకటే ఒక రకం వచ్చింది ఉన్నది. ఇది ఒక రకం అనమాట. ఇంకైతే దొడ్డ అయితే ఏ కలర్ వస్తాయి.
Madhava rao Duggirala మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, షేర్ చేయుర్రి. వాటర్ యాపిల్ అంటారు వీటిని. తినండి, అందరూ తినొచ్చు, పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. ఎక్కువగా ఎండలు కొడతాయి కదా, సమ్మర్లో మట్టుకు బాగా పనిచేస్తాయి ఇవి. వాటర్ పర్సెంటేజ్ మనకు బాడీకి కావాలి కాబట్టి. చూడుర్రి, వాటర్ యాపిల్ ఆరోగ్యానికి కూడా మంచిది. మనం ఆర్గానిక్, వీటికి మందులు పురుగు మందులు అవి ఏమి కొట్టము. ఓన్గా మనం ఎరువు ఓన్లీ పెండ ఎరువు అవి వేసి, పురుగు మందు ఏమి కొట్టము. పెండ ఎరువు అవి వేసి పెంచుతాము. ఆర్గానిక్ ఇవి. మందులు కూడా ఏం కొట్టము వీటికి. మన సొంతంగా తినడానికి కాబట్టి అవి వేరే మందులు ఏమి కొట్టని అన్నమాట. Madhava rao Duggirala మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.